బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ. హరి ఓం తత్సత్. హస్తాల్లో ఇంకా వాయుహస్తాలు అని చెప్పేసి ఉన్నాయి. చదరపు చేయి కానీ పొట్టి వేళ్ళు కలిగి ఉంటారు వీళ్ళు. ఇది వాయుహస్తం అంటాం. చాలా ప్రాక్టికల్ మనుషులు అన్నమాట. మంచి దృఢచిత్తం కలిగి ఉంటారు, క్రమశిక్షణ కలిగి ఉంటారు, జాగరూకత కలిగి ఉంటారు, చురుకుదనం వ్యక్తులుగా ఉంటారు. కొంతమంది నిరంకుశత్వము, అధికంగా కోరికలు కూడా ఉంటాయి. అయినా సరే సంసారపక్షంగా ఉంటారు. ఇతరులు వీళ్ళని లొంగదీయటం చాలా కష్టం. వీళ్ళు త్వరగా ఇతరులకి లొంగరన్నమాట. మార్పులను ఊరికే అంగీకరించరు. హస్తకళా నిపుణత్వం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళలో. ఇది భూమ్యాహస్తం అంటారనమాట. అలాగే వాయుహస్తాలు అని చెప్పేసి ఉన్నాయి ఇంకోటి. ఇది చదరపు చేతులు కానీ పొడవు వేళ్ళు ఉంటాయి. చేతులు చదరంగా ఉంటాయి, వేళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. స్వతంత్ర భావాలు కలవారుగా ఉంటారు. చాలా జాగరూకత కలిగిన వాళ్ళుగా ఉంటారు. దీక్షా దక్షత, మేధా సంపత్తి కలిగిన వాళ్ళుగా ఉంటారు. సూక్ష్మ గ్రహణ శక్తి కలిగి, ధారణా శక్తి కలిగి, జ్ఞాపకశక్తి వంటి సద్గుణాలు కలిగి ఉంటారు వీళ్ళు. మనం ఎప్పుడు చెప్పుకున్నా చతురస్రహస్తం వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకున్నాం. ఇక్కడ చతురస్రహస్తంతో కూడి వాయుహస్తం అన్నమాట ఇది. ఇతరులతో సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకోవటంలో దిట్టలు, అల్ప సంతోషులు, కాస్త తిండి పుష్టి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఫస్ట్ ఫుడ్ నెక్స్ట్ వర్క్ అన్నమాట వీళ్ళు చేసేటువంటి విధి విధానం. వీరు తమకు తోచినట్లే నడుచుకుంటారు కాబట్టి స్వతహాగా సొంతంగా సమస్యలు పరిష్కరించే ఓర్పు నేర్పు కలవారు కాబట్టి ఇతరుల యొక్క సలహాలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసుకోరు. వీరు తమ స్వస్థానంలో కంటే వేరే స్థానంలో సుదూర ప్రాంతాల్లో ఎక్కువగా రాణించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అత్యధికులు జీవనభృతి అన్య ప్రాంతాల్లోనే ఉండి జీవిస్తారు. ఫారిన్ ఛాన్సెస్ కానీ వీళ్ళు పుట్టిన ప్రదేశంలో కాక మరొక ప్రదేశంలో జీవితాన్ని గడపడం కానీ జరుగుతూ ఉంటుంది. వీరు మనస్తత్వ శాస్త్రంలోనో లేక రాజకీయాల్లోనో బాగా రాణిస్తారు. వీళ్ళు ఆంధ్రా నుంచి తెలంగాణకు వచ్చి తెలంగాణ వాళ్ళమే మేము కూడా అనేవాళ్ళు ఉంటారు ఎక్కువ మంది, ఇలాంటి హస్తాల వాళ్ళు. అలాగే తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చి మేము ఆంధ్రా వాళ్ళమే అంటూ ఉంటారు కొంతమంది.
ఈ హస్తంలో వాయుహస్తం యొక్క ప్రభావం ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది మనకన్నమాట. అలాగే జలహస్తాలు అని చెప్పేసి ఉంటాయి. ఇవి జల శంఖాకారపు లక్షణాలతో ఉంటాయి. శంఖాకారపు చేతులు అన్నమాట. చాలా పొడవువాటి వేళ్ళు ఉంటాయి. వీరికి సాధారణంగా గాలిలో మేడలు కట్టే రకం ఉంటుంది. పైకి మాత్రం రావడానికి పట్టుదల, పరిశ్రమ, క్రమశిక్షణ, ప్రశాంతత, ఓర్పు, నేర్పు చాలా అవసరం వీళ్ళకి. వీరు చేపట్టే పనుల్లో ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడాను ప్రాక్టికాలిటీ చాలా అవసరం కాబట్టి పరిస్థితులను బట్టి కొంత జాగరూకత వహిస్తూ ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. వీరు ఒకరికి సేవ చేయడమే కానీ సేవలు మాత్రం తీసుకోరు. ఇంకోళ్ళకి నేను ఉంటాను సార్, నేను పదండి వస్తున్నానని చెప్పేసి ఆయన బ్యాగ్ కూడా మోస్తూ పదండి సార్ ఎక్కండి గురువుగారని ఆ కారులో ఆ బ్యాగ్ పెట్టి నమస్కారం సార్ ఉంటానంటాడు. వాళ్ళ పని మాత్రం ఇంకోళ్ళు చేస్తే ఒప్పుకోరు వీళ్ళు. ఉచితంగా సలహాలు ఎవరికి ఇవ్వరు. ఒకరి ప్రేమకు మెప్పుకు ప్రాకులాడరు. ఇక నాయకత్వ లక్షణాలు అనేటువంటివి వీళ్ళ దగ్గర అస్సలు ఉండవు. వీళ్ళ రాజకీయ నాయకులుగా అస్సలు పనికిరారన్నమాట ఈ హస్తం కలిగినటువంటి వాళ్ళు. ఇలా రకరకాలైనటువంటి హస్తాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే భగవంతుడి సృష్టిలో అన్ని హస్తాలు మాత్రం ఒక విధంగా ఉండవు. వివిధ రకాలైన హస్తాల్ని మనం చూసి వాళ్ళ యొక్క స్వభావ తత్వాన్ని అంచనా వేసుకుంటూ వాళ్ళ యొక్క జీవిత గమనాన్ని నిర్దేశిస్తూ మనం సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది హస్త సాముద్రికవేత్తలు. అంతేకాకుండా అనుభవ హస్తము అని చెప్పేసి ఇంకోటి ఉంది, ఎక్స్పీరియన్స్ హ్యాండ్ అంటారు. చేయి, అరచెయ్యి, వేళ్ళు, పర్వాలు, గోళ్ళు అన్నిటికీ అన్నీ కూడాను చతురస్రాకారంగా ఉంటాయి. వీళ్ళ గోళ్ళ దగ్గర నుంచి చేతుల వరకు మొత్తం 7 జెడ్ చతురస్రాకారంగానే ఉంటుంది. వేళ్లను దగ్గరగా చేర్చినప్పుడు వేళ్ల మధ్య సందులు మాత్రం ఉండవు. ఇలా సందులు మాత్రం ఉండవు వీళ్ళకి, పూర్తిగా అతుక్కుపోయినట్టుగా ఉంటాయి ఈ వేళ్ళు గనక చేరిస్తే ఓ చోటకి. బొటన వేలు బాగా ఉంటుంది. ఇక్కడ లోపల ఉండే పర్వాలు ఉన్నాయే అవన్నీ కూడా బలంగా ఉంటాయి. హస్తపు అమరిక సహజంగా, సలక్షణంగా, సుందరంగా ఉంటుంది. కొందరికి చేతిలో రేఖలు తక్కువగా ఉంటాయి. ఈ జాతకులకు మంచి విజ్ఞాన సంపద కలిగి ఉంటారు.
మంచి తెలివితేటలు అన్నమాట. అత్యున్నతమైనటువంటి తెలివితేటలు కలిగిన హస్తం ఇది. దీన్నే అనుభవ హస్తము అంటాం. విచక్షణా జ్ఞానం, వివేకం, అపారమైన విశేషమైన అనుభవం, గట్టి పట్టుదల, దీక్షా దక్షత, జాగ్రత్త, లౌక్యము ఇవన్నీ కూడా కలిగి ఉంటారు. ఎంతటి జటిలమైన సమస్యనైనా సరే ఈజీగా తీసిపారేస్తారు, వెంటనే దాని పరిష్కార మార్గం ఏర్పరుస్తారు ఇలాంటి హస్తం కలిగినటువంటి వాళ్ళు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.